అందరికీ నమస్కారం. daivabalam radhakrishna ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. కార్తిక పౌర్ణమి రోజు చేసుకునేటువంటి ఒక పూజలు, వ్రతాలు, ఆ రోజు చేసేటువంటి యొక్క దానాలు ఏమిటి అనే విషయం మనం ఇప్పుడు తెలుసుకుందాం. కార్తిక పౌర్ణమి రోజున ప్రాతకాలాన్నే లేవాలి. ప్రాతకాలం అంటే 4 నుండి 5 గంటల లోపల స్నానం అయిపోవాలి. సూర్యోదయం కాకముందే మీ ఇంట్లో దేవుని దగ్గర దీపారాధన చేసుకోవాలి. దేనితోటి? ఆవు నెయ్యి శ్రేష్టం, లేదంటే నువ్వుల నూనె, లేదంటే కొబ్బరి నూనె కానీ, లేదంటే కుసుమ నూనె, ఇట్లా ఎన్నో రకాల నూనెలు మనకి ఏది లభ్యమైతే ఆ యొక్క నూనెతోటి దీపారాధన. ఆవు నెయ్యి సమయానికి లేదు అంటే ఒక నెయ్యి చుక్క దాంట్లో వేసేసి నువ్వుల నూనెతోటి దీపారాధన చేసుకోవచ్చు. ప్రాతకాలాన్ని లేచి ఈ విధంగా దీపారాధన చేసుకొని పూజ అంతా ముగించేసుకొని స్వామివారికి కానీ విష్ణుమూర్తికి కానీ ఈ పూజలు చేసుకున్న తర్వాత ఇంట్లో కడపల దగ్గర దీపారాధన ఉదయం పూట కూడా చేయాలి. ఉదయం పూట దీపారాధన చేసి ఆ రోజు పౌర్ణమి రోజున బ్రాహ్మణి పిలుచుకుంటే కనుక అభిషేకం అనేది చేయించుకోవచ్చు. శివునికి అభిషేకము, పురుష సూక్తముతోటి స్వామివారికి అభిషేకం, ఈ రెండు అభిషేకం పూజలు చేయించుకొని ఆ రోజు మొత్తం కూడా ఉపవాసం ఉండి సాయంత్రం సమయంలో మరల మీ దేవుడి గదిలో మంచి చక్కగా దీపారాధన చేసుకొని దేవాలయానికి వెళ్ళి అక్కడ కూడా దీపాలు వెలిగించి అక్కడ దేవాలయంలో నెయ్యిని దానం అనేది చేయాలి సాయంత్రం సమయంలో. మరి ఉదయం నుండి మనం పూజలు చేసుకున్నాం, సాయంత్రం భోజనం చేసుకున్నాం, ఉదయం సమయంలో మరి ఎటువంటి దానాలు చేసుకుంటే బాగుంటుంది అని మనం అనుకున్నాం కాబట్టి ఉదయం మీరు ఇంట్లో దేవతార్చన చేసుకున్న తర్వాత దేవాలయానికి వెళ్ళి కానీ, మీకు తెలిసినటువంటి పురోహితుని దగ్గరికి వెళ్ళి కానీ, లేదా వారిని పిలిపించుకొని కానీ బియ్యము, పప్పు, గడ్డ పెరుగు, నెయ్యి, ఆకుకూరలు, పప్పు దినుసులు, వస్త్రాలు, మరి బంగారం, వెండి, ఈ విధంగా వస్తువులు అనేటివి దానం చేయొచ్చు. గుమ్మడికాయను దానం చెయ్యాలి. గుమ్మడికాయ మీద దీపారాధన చేసి దానం చేయొచ్చు. ఉసిరికాయ మీద దీపం పెట్టి ఉసిరికాయను దానం ఇచ్చి ఒక నిండు చెంబులో నీళ్లు, కొత్త చెంబులో నీళ్లు తీసుకొని ఆ జలపాత్ర దానం కూడా చెయ్యాలి. అలా చేసినందువల్ల మంచి ఫలితాలు అనేటివి కలుగుతాయి. ఒక్కొక్క దానానికి ఒక్కొక్క ఫలితం అనేది ఉంటుంది. మరి ఆ ఫలితాలన్నీ మనకు చెప్పాలంటే సమయం లేదు కాబట్టి ఉసిరిక దానం చేస్తే చక్షువృద్ధి అంటే కంటికి బలం కలుగుతుంది. గుమ్మడికాయను దానం చేస్తే అపమృత్యు యొక్క దోషాలు అనేటివి తొలగిపోతాయి. ఈ యొక్క రోజున ఉసిరి ఆకులతో సహా ఉసిరి ఆకులు తీసుకొని ఒక మండ తీసుకొని దాన్ని బియ్యములో పెట్టి అది దానం చేస్తే మీకు ధన సమృద్ధి అని వస్తుంది. అంటే అన్నం అనేది ఎప్పుడు కూడా బియ్యం అనేటివి నిండుగా మీకు అక్షయపాత్రంగా ఉంటాయి. ఈరోజు బెల్లం అనేది దానం చేస్తే గండాలు తొలగిపోతాయి. తేనె అనేది బ్రాహ్మణికి దానం చేస్తే మంచి వ్యవహార వృద్ధి కలుగుతుంది. చదువు యందు చక్కటి శ్రద్ధ చూపిస్తారు విద్యార్థులు. భార్యాభర్తలు అన్యోన్యంగా ఉంటారు. మంచి మాటలు, మంచి వ్యవహారం అనేది మనకు కలుగుతుంది. ఈరోజు ఉప్పును అనేది దానం చేస్తే అపమృత్యు బాధలు అనేటివి తొలగిపోతాయి. కేవలం ఆవు పాలు మాత్రమే దానం చేస్తే మనకు శివ సాయుధ్యం అనేది కలుగుతుంది. సమృద్ధికరమైనటువంటి మనకు భోజన సమృద్ధి అనేది కలుగుతుంది. ఈ విధంగా ఈరోజు ఏ దానమైనా మనం చేయవచ్చు. ఆ దానం చేసినందువలన అనేక రకాలైనటువంటి పుణ్య ఫలితాలు మనకు కలుగుతాయి. ఎటువంటి ఫలితాలు? మనకు మోక్షము. ఈ యొక్క మనిషి అనేటువంటి జీవి వెళ్ళిన తర్వాత అక్కడ విషముతోటి చీము నెత్తురుతోటి పారేటువంటి నది ఉంటుంది. జీవుడు తప్పు చేసినందువల్ల ఆ నదిలో మనకు ముంచుతాడు, తేలుస్తుంటాడు. ఆ శిక్షకి ఆ దుర్వాసన తట్టుకోలేము. అది దాదాపు 10 కిలోమీటర్ల దూరం నుంచి ఆ వాసన అనేది వస్తుంది. ఇంకా దాంట్లో ముంచితే అతను భరించలేము. అటువంటి యొక్క సముద్రములో ముంచి తేలుతున్నటువంటి ఒక జీవిని ఈ ఆవు పాలు అనేది దానం చేయడం వల్ల అది పాల సముద్రంగా మారిపోయి చక్కగా భగవంతుని సన్నిధానానికి చేరుస్తుంది. ఇటువంటి యొక్క ఫలితం అనేది మనకి ఆవు పాలను దానం చేయడం వల్ల కలుగుతుంది. ఆ యొక్క నది పేరు వైతరణి నది. వైతరణి నది అనేది బాగా దుర్గంధంతో పారుతున్నటువంటి ఒక నది. ఆ దారి దగ్గర 10 కిలోమీటర్ల యోజన నుంచి ఆ దానికి వెళ్ళలేం. మరి అటువంటి దుర్వాసన నదిలో ముంచుతారు, తేలుస్తుంటారు. రౌరవాది నరకాలలో ఇంకొకటి ఉంటాయి కొన్ని, ఎర్రని స్తంభాన్ని కాల్చి పట్టిస్తారు. వేడి నీళ్ళల్లో వేసి మసులు పెడుతుంటారు ఆ జీవిని, దాన్ని తట్టుకోలేం. అట్లా ఈ యొక్క కార్యక్రమాలు దోషాలు పోవడానికి ఇటువంటి దానాలు పౌర్ణమి రోజున చేసినట్టయితే తప్పకుండా మనకు మంచి ఫలితాలు కలుగుతాయి. శివ సాయుధ్యము మనకు చెందుతాము, విష్ణు సాయుధ్యం లభిస్తుంది, పరమేశ్వరుని యొక్క అనుగ్రహం మనకు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం మనం గడపగలరు. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి రేపు వచ్చే పౌర్ణమి రోజున. కాబట్టి మరిన్ని మంచి వీడియోలతోటి మీ ముందుకు వస్తాం. వీడియోలను చూస్తూనే ఉండండి. సర్వే జనాః సుఖినో భవంతు. శుభం భూయాత్.